Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. దావీదు పట్టణం మందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అన్న దగ్గర ఒకటని అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థము అని మనం చూస్తున్నాం. యేసు ప్రభు జన్మించుట ద్వారా లోకానికి కలిగింది ఏమిటి అంటే, రక్షకుడు మీ కొరకు పుట్టాడు. రక్షణ రక్షణ పుట్టింది. ఆయన ఎవరికి సంరక్షకుడుగా ఉన్నాడు అంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పేసి మనం చూస్తున్నాం. కీర్తనలు ఇరవై రెండవ కీర్తన ఇరవై రెండవ కీర్తన ఇరవై నాలుగవ వచనంలో గమనించినట్లయితే, ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు అనే మాట మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన ఎవరికి సంరక్షకుడుగా ఉన్నాడు అంటే ప్రభువునందు నమ్మిక ఉంచు వారికి రక్షకుడుగా ఉంటున్నాడు. ఆయన ఎవరు? ఆయన మహాగణుడు, మహోన్నతుడు, పరమదేవుడు, అని ఆయనకు ఎన్నో నామములు ఉన్నాయి. బలవంతుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని ఆయనకు ఎన్నో పేర్లు పెట్టబడ్డాయి. అయితే ఆయన ఎవరో గుర్తెరిగి ఆయన హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని ముంచుడి ద్వారా నీటి బాప్తిసము తీసుకొని సంఘ సహవాసంలో ఉన్నారో, ప్రభువునందు నమ్మిక ఉంచి ఉంచి ఉంచిన వారికి ఆయన రక్షకుడుగా ఉన్నాడు. అంతేకాదు కానీ కీర్తనలు ముప్పై నాలుగు ఆరులో కూడా గమనిస్తే ఆయనకు మొరపెట్టు వారికి సంరక్షకుడుగా ఉంటున్నాడు, రక్షకుడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ ముప్పై నాలుగవ కీర్తన ఆరు ఏడు వచనాలు మనం గమనించినట్లయితే, ఈ దీనుడు మొరపెట్టగా ఆయన ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు కలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని చెప్పేసి చూస్తాం. రక్షకుడుగా మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షణ కలిగింది. ఇక్కడ రక్షకుడు పుట్టాడు. యేసు ప్రభువు జన్మించడం ద్వారా ఈ లోకానికి ఏమి కలిగింది అంటే రక్షణ కలిగింది. ఆయన యందు ఎవరికి ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారికి రక్షణ కలిగింది. ఎవరైతే ఆయనకు మొరపెడతారో వారికి రక్షణ, సహాయము. భయభక్తులుగా ఉన్న వారికి రక్షణ, నీతిమంతులుగా ఉన్న వారికి రక్షణ, యథార్థంగా ప్రవర్తించే వారికి రక్షణ కదా. ముప్పై ఏడవ అధ్యాయము కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం గమనించినట్లయితే, భక్తిహీనుల బాహువులు విరవబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ఈయనే నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ఎవరు? రక్షకుడు. రక్షించడానికి సామర్థ్యము, రక్షించడానికి శక్తి కలిగినటువంటి ఆయన రక్షకుడు.
ఆయన ఎవరికి సంరక్షకుడుగా ఉన్నాడు అంటే, ఆయన ఎవరికి సంరక్షకుడుగా ఉన్నాడు అంటే అక్కడ మనం చదువుకున్నాం, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు, యథార్థంగా ఉండేవారికి సంరక్షకుడు. అట్టి రక్షకుణ్ణి ఉదయకాల వేళ మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై ఆరో వచనం చదువుకుందాం. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడదువు, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించున్నట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించున్నట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయం అనుగ్రహించెను అని చెప్పి చూస్తాం. ఆయన వెలుగై ఉన్నటువంటి దేవుడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభువు వలన రక్షింపబడిన వారు ఏమి చేయాలి అంటే, ఒకటి పరిశుద్ధంగాను, రెండు నీతిగాను, మూడు ఆయన సేవించాలి. పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి, ఆయన సేవించాలి. రెండవదిగా గమనించినట్లయితే దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. సర్వభూజనులారా, యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. సర్వభూజనులారా అని చెప్పేసి చూస్తాం. యెహోవాను సన్నుతించండి, స్తుతించండి, ఘనపరచండి, అనుదినము ఆయన రక్షణ ప్రకటన చేయండి. యేసు ప్రభు జన్మించుట ద్వారా ఈ లోకానికి కలిగింది ఏమిటి అంటే రక్షణ కలిగింది. మొదటిగా వెలుగు, తర్వాత రక్షణ. ప్రభువు వలన రక్షింపబడిన వారు ఏమి చేయాలి అంటే, ఒకటి పరిశుద్ధంగా జీవించాలి, రెండు నీతిగా జీవించాలి, మూడు ఆయన సేవించాలి. అనుదినము ఆయన రక్షణ ప్రకటన చేయాలి. అంతేకాదు, కీర్తనలు ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనంలో, నన్ను నీ సత్యము అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడు అని చెప్పేసి చూస్తాం. దావీదు కీర్తన కదా ఇక్కడ చూస్తూ చూస్తుంటున్నాం. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు అని చెప్పి చూస్తున్నాం. ప్రభు వలన రక్షింపబడిన వారు ఏమి చేయాలి అంటే, మూడవదిగా దినమెల్లా ప్రభు కొరకు కనిపెట్టుకోవాలి. నాలుగవదిగా గమనిస్తే అంతము వరకు సహించాలి, జయోత్సవము చేయాలి, పాటలు పాడాలి, కీర్తించాలి, గమ ప్రార్థన చేయాలి కదా. ప్రభు పరిశుద్ధంగాను నీతిగాను ఆయన సేవిస్తూ ఉండాలి. అనుదినము ఆయన రక్షణను ప్రకటన చేస్తూ ఉండాలి. దినమెల్లా ప్రభువు కొరకు కనిపెట్టుకొని ఉండాలి. అంతేకాదు అంతము వరకు సహించాలి, జయోత్సవము చేయాలి. ముప్పై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే, అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించెదను. ఆయన ఎవరికి సంరక్షకుడుగా ఉన్నాడు అంటే ఆయన రక్షణ బట్టి నేను సంతోషించు. యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన రక్షణ బట్టి సంతోషించాలి. ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన కట్టడలను నిత్యము పాటించాలి, ఇతరులను రక్షించాలి. నశించిపోతున్న వారిని వెదికి రక్షించడానికే మనుష్య కుమారుడు వచ్చాడని మనం చూస్తుంటున్నాం. అందుకే మనము లూకా సువార్త రెండవ అధ్యాయంలో రెండు పదకొండులో మనం చూశాం, చదువుకున్నాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన పుట్టింది ఎందుకంటే అదిగో నశించిపోతున్న వారిని రక్షించడానికి. కీర్తనలు తొంభై రెండు తొంభై ఆరు రెండులో మనం గమనిస్తే ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటన చేయాలి. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఒకటిలో మనం గమనిస్తే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎవరు? ప్రభువు వలన రక్షింపబడిన వారు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇతరులను రక్షించాలి. ఎంతోమంది ఈ లోకాన ఈ లోకంలో నశించిపోతూ ఉన్నారు, అగ్నిగుండానికి దగ్గరగా ఉంటున్నారు. యేసు ప్రభు అంటే ఎవరో తెలుసుకోకుండా వారు నశించిపోతూ ఉన్నారు. ఆయన ఎవరో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఎందుకు ఆయన రక్తము చిందించాడో వారు తెలుసుకోలేకపోతున్నారు. ఆయన ప్రకటన చేయాలి. ఆయన సిలువ వేయబడి మరణించి తిరిగి లేచినప్పుడు Jesus Christ ప్రభువును మనం ప్రకటన చేయాలి. సువార్తను ప్రకటించవలసిన వారముగా మనం అంటున్నాం. అంతేకాదు కానీ సొంత రక్షణను కొనసాగించాలి. మనం మనం భద్రం చేసుకోవాలి. సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు మూడులో చూస్తాం, నిర్లక్ష్యం చేయకూడదు అని చెప్పి చూస్తుంటాం. యూదా పత్రిక ఒకటి ఇరవై మూడులో మనం గమనించినట్లయితే, యూదా పత్రిక ఇరవై మూడు ఒకటి ఇరవై మూడులో అక్కడ గమనించినట్లయితే, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారిని అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి అని చెప్పి చూస్తాం. అగ్నిలో నుంచి కొందరిని నైనా లాగి రక్షించాలి. అందుకే ఆయన రక్షకుడుగా పుట్టాడు. ప్రభు జన్మించడం ద్వారా ఈ లోకానికి కలిగింది ఏమిటంటే, ఒకటి వెలుగు కలిగింది, రెండు రక్షణ కలిగింది. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, రక్షణ కలిగింది. అటువంటి రక్షకుణ్ణి కలిగిన వారు ఎంతో ధన్యులుగా ఉంటున్నారు. అటు ధన్యకరమైన కృప నీకు నాకు కలిగించిన దేవుణ్ణి మనం ఎంతో స్తుతించవలసిన వారముగా. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపాణి ఎదిగు మా దేవ, సకలమును సృష్టించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయినా మీరు ఈ లోకానికి ఎందుకు వచ్చారో దేవా తండ్రి, ఆ యొక్క మరి మాటలను మా గమనానికి తీసుకొచ్చినందుకే మీకు వందనాలు.
రక్షణ కలిగించటానికి మీరు వచ్చారని మీ దివ్యమైన లేఖనాల ద్వారా మేము తెలుసుకోవటానికి మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకొని మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.